హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Jyothi Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మ్యాంగో మిల్క్ షేక్ అండి. మన మ్యాంగో మిల్క్ షేక్ని టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. చిన్నలైనా పెద్దలైనా ఇష్టంగా తీసుకోవచ్చు. మనం చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా ఈ మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు ముందుగా 3 మ్యాంగోస్ తీసుకున్నానండి. ఈ విధంగా ఇప్పుడు మంచిగా పండిన మ్యాంగో తీసుకోవాలి. పొట్టు తీసేసుకోవాలండి. ఫస్ట్ మనం ఈ విధంగా పొట్టు తీసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న మ్యాంగోస్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుందామండి. కాచి చల్లార్చుకున్న పాలు 1 కప్పు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసేసుకుందాం. మంచిగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందాము. మరో పక్కన కడాయి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కాజు బాదం రెండు ఈ విధంగా కట్ చేసేసుకొని కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. చల్ల చల్లగా ఎంతో టేస్టీగా మ్యాంగో మిల్క్ షేక్ని మనం సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం పైనుంచి చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగోస్ ఈ విధంగా మనం వేసేసుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదండి ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్, అవన్నీ మనం పైనుంచి గార్నిష్ కోసం వేసేసుకుందాము. ఎంతో టేస్టీగా యమ్మీగా మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం జ్యోతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.